ఈరోజు CPI పార్టీ ఎన్టీఆర్ జిల్లా నాయకత్వంలో జిల్లా కార్యదర్శి గారు దోనేపూడి శంకర్ గారు, సహాయ కార్యదర్శి బుడ్డి రమేష్ గారు, మరి నాయకులు గోవిందరాజులు, మరి ఉన్నటువంటి రైతు నాయకులు కొంతమంది కలిసి బుడమేరు డైవర్షన్ ఛానల్ పనులు జరుగుతున్న పనులను, అదేవిధంగా వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర జరుగుతున్న పనుల్ని మేము పరిశీలించాం. దాదాపు ఇంకా నెల నెల 15 రోజులు పట్టేదానికి అవకాశం ఉన్నది. మరి ఇప్పటికే నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాయి. వర్షం కూడా ఎక్కువగా పడే అవకాశం ఉందని చెప్పేసి పర్యావరణవేత్తలు చెప్తా ఉన్నారు. మరి వర్షాలు ఎక్కువైతే వరదలు వస్తే ఇప్పటి వరకు చేసిన పని తగినట్టు ప్రతిఫలం రాదు. పైగా గత ఏడాది ఏదైతే ప్రమాదం జరిగిందో మరలా ఆ ప్రమాదం అంటే రైతులకి, గ్రామీణ ప్రజలకి, విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా జరిగే అవకాశం ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం మేనమేష లెక్క చేయకోకుండా యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, వాళ్ళు ఎన్ని పనులు చేసినప్పటికీ కీలకమైన అంశం మా నాయకులు చెప్పినట్టు బుడమేరు ఏ కొండూరు కొండల నుంచి సముద్రంలో కలిసే వరకు దాని యొక్క సహజ ప్రవాహం పరివాహక ప్రాంతం ఎంత ఉందో చూసి దాని వెడుతుని, దాని లోతుని చేయాలి. అది చేయాలంటే ఆక్రమణలు తొలగించాలి. ఆక్రమణలు తొలగించకుండా బుడమేరు ప్రక్షాళన అనే పదానికే అర్థం లేదు. అందుకనే వాళ్ళ పేద ప్రజలు ఎవరైనా ఇల్లు వేసుకొని ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయం కల్పిస్తూ బుడమేరు సంబంధించి పరివాహక ప్రాంతం మొత్తాన్ని దాని యొక్క సహజ ప్రవాహ దిశ ఎంత ఉందో అంతవరకు ఎంక్రోచ్లను తొలగించి ఆ తద్వారా విజయవాడకి రక్షణ, పంట పొలాలను కాపాడుకునే పద్ధతుల్లో ప్రభుత్వం ఆ పని చేయాలి. ఇప్పుడు బుడమేరు డైవర్షన్ ఛానల్కి 23 కోట్లు, ఇక్కడ రెగ్యులేటర్ని మరమ్మతులు చేయడానికి కొంత డబ్బులు, విజయవాడలో మరమ్మతులు చేయడానికి 36 కోట్లు, అదేవిధంగా ఎనికేపాడు నుంచి కింద కొల్లేరు వరకు ఒక 10 కోట్లు కేటాయించామని చెబుతా ఉన్నారు. మరి డబ్బులు అయితే వచ్చినట్టు కనపడతలేదు, పనులు అయితే జరుగుతూ ఉన్నాయి అంటున్నారు. వీళ్ళు ఎంతకాలం చేస్తారో ఏంటి తెలియదు. డబ్బులు వస్తేనే పని చేస్తారు, లేకపోతే చేయరు. అందుకని ప్రభుత్వం డబ్బులు విడుదల చేసే విషయంలో జాప్యం జరగకుండా ఉండాలి. అదేవిధంగా సూపర్వైజింగ్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక 10-15 రోజుల్లో యుద్ధ ప్రాతిపదిక యంత్రాంగాన్ని మొత్తాన్ని ఉపయోగించి సర్వశక్తులు ఒడ్డి ఈ పనులు పూర్తి చేస్తే కొంత ఉపశమనం కలిగేదానికి అవకాశం ఉంది. దీని గురించే రేపు CPI పార్టీ ఎన్టీఆర్ జిల్లా నాయకత్వంలో రౌండ్ టేబుల్ సమావేశం మన విజయవాడలో ఐలాపురం హోటల్ దగ్గర జరుగుతూ ఉంది. దానికి రైతులు, పట్టణ వాసులు, బాధితులు అందరూ వచ్చి దాంట్లో పాల్గొని దాన్ని విజయవంతం చేయమని చెప్పేసి కూడా మేము కోరుతాం.